Hi, this is Priya. Welcome to Ananthagiri News. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా సోమవారం హిందూ ఐక్య వేదిక పిలుపు మేరకు వికారాబాద్ బంద్ నిర్వహించారు. పట్టణంలోని అన్ని దుకాణాలు స్వచ్ఛందంగా దుకాణాలు బంద్ చేయగా, హిందూ బంధువులు పట్టణంలోని రామ మందిరంలో హనుమాన్ చాలీసా పఠించిన అనంతరం పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ప్రధాన కూడళ్ల వెంట శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు, పట్టణ ప్రముఖులు, వ్యాపారులు, మేధావులు, పట్టణ ప్రజలు, విద్యార్థులు, పట్టణ యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
वरनौ रघुवर विमल यश जो दायक फलचारी, बुद्धिहीन तनु जानिकै सुमिरौ पवन कुमार, बल बुद्धि विद्या देव मोहि हरहु कलेश विकार। जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर, रामदूत अतुलित बलधाम, अंजनी पुत्र पवन सुत नाम, महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन वरण विराज सुवेश, कानन कुंडल कुंजित केश, हाथ वज्र ध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै, शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। भारत माता की, भारत माता की जय। जय माता, जय जय माता।
బంగ్లాదేశ్ లో హిందువులపైన దాడులను, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడులను.
भारत माता की, भारत माता की, भारत माता की।
హిందువులపై జరుగుతున్న దాడులను జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బంగ్లాదేశ్ లో హిందువులకు, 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 బంగ్లాదేశ్ లో హిందువులకు.
మాతరం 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 మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత, హిందువుల
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శక్తులారా, జై శ్రీరామ్! జై మాతరం, మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం.
పక్క దేశం, ఒకప్పుడు భారతదేశంలో అంతర్భాగమైనటువంటి బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు అఖండ భారత్గా ఉన్నటువంటి యొక్క ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, టిబెట్, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్ ఇవన్నీ కూడా కూడుకున్నటువంటి దేశం మన భారతదేశం, అఖండ భారతదేశం. రాజకీయ కారణాల వల్ల, హిందువుల అనైక్యత కారణాల వల్ల ఈ దేశము తరతరాలుగా విడిపోతూ వస్తూ ఉన్నది. స్వాతంత్రం కన్నా ముందు ఈ దేశాన్ని విడిపోతే మా దేహం ముక్కలైన సరే ఈ దేశాన్ని ముక్కలు కానీయమని చెప్పినటువంటి యొక్క మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు రాత్రికి రాత్రి ఈ దేశం విభజన పైన సంతకం పెట్టి ఈ దేశానికి ద్రోహం చేసిండ్రు. మరి ఆనాడు ఏర్పడినటువంటి పాకిస్తాన్, ఒకటి తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, ఈ రెండు పాకిస్తాన్లు. ఒకటి తూర్పు పాకిస్తాన్ అంటే ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్, ఇది ఒకే దేశంగా ఉండింది. కానీ వారి ఇద్దరి మధ్యన పడక ఏదైతే ముజిబుర్ రహమాన్ నాయకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ప్రత్యేక దేశంగా పోరాటం చేసిండు ముజిబుర్ రహమాన్, ఇప్పుడున్న షేక్ హసీనా వారి యొక్క ఫాదర్. అందుకే బంగ్లాదేశ్ జాతి పిత అంటారు ఆయనను. అలాంటి యొక్క నాయకుడిని పాకిస్తాన్ తోటి విడిపోతామని అన్ననాడు మన భారతదేశం యొక్క సహాయాన్ని కోరింది బంగ్లాదేశ్. ఆనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ మనకున్నటువంటి భారత సైన్యాన్ని బంగ్లాదేశ్కు సహాయంగా పంపిస్తే పాకిస్తాన్ పాకిస్తాన్ మధ్యన జరిగినటువంటి యుద్ధంలో మన యొక్క సహకారంతో ఏర్పడినటువంటి ఒక దేశం ఇవాళ ఉన్నటువంటి బంగ్లాదేశ్. మరి ఆనాడు స్వాతంత్ర పోరాటం కోసం, బంగ్లాదేశ్ పోరాటం కోసం పోరాటం చేసినటువంటి యొక్క ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వారికి ముజిబుర్ రహమాన్ ప్రభుత్వం వారికి సైనికులకు అందరికీ కూడా అన్ని రకాలుగా ప్రభుత్వ సహాయ సహకారాలు రిజర్వేషన్స్ ఇస్తూ వచ్చింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి వారి వాళ్ళ కూతురు హసీనా గారు నాలుగు సార్లు సార్లు ఎన్నుకోబడ్డప్పటికీ అక్కడ ఈసారి రిజర్వేషన్ను మళ్ళీ పొగటిస్తున్నామని చెప్పి నిర్ణయం తీసుకున్నది. తీసుకున్నంత మాత్రాన ఆ దేశంలో ఉన్న విద్యా సంస్థలు కానీ లేదా మిగతా అందరు కూడా ఉద్యమం స్టార్ట్ చేసిర్రు రిజర్వేషన్స్ పొడిగించొద్దని. అదే ఆ దేశం యొక్క అంతర్గత విషయం. కానీ దీన్ని ఆసరాగా తీసుకొని అక్కడ ఉన్నటువంటి మతానువాదులు ఏదైతే దేశ వ్యతిరేకులు, ధర్మ వ్యతిరేకులు, మూర్ఖులైనటువంటి వాళ్ళు అక్కడ ఉన్న మన హిందువుల పైన దాడులు చేయడం, మన యొక్క మహిళల పైన అత్యాచారం చేయడం, మన హిందువుల యొక్క ఆస్తుల పైన దాడులు చేయడం జరుగుతూ ఉన్నది. వేలాదిగా మన దేశం వైపు తరలి వస్తూ ఉన్నారు బిక్కు బిక్కు మన హిందువులను. కాబట్టి హిందువులకు ఇక ఆశ్రయం లేదు. ఈ దేశంలో ఉన్నది ఒకటే భారతదేశం. కాబట్టి ఆ హిందువులను రక్షించుకునేటువంటి బాధ్యత మన యొక్క భారతదేశం పైన మన మీద ఉన్నది. కాబట్టి ఆ దాడులను ఖండించాలని, ఆ యొక్క రాక్షస కృత్యాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో వాటిని ఖండించాలని ముక్త కంఠంతో భారతీయ జనతా పార్టీ కానీ, లేకపోతే మిగతా రాజకీయ పక్షాలు, అన్ని వర్గాల ప్రజలు అందరు కూడా సహకరించి మన యొక్క ఐక్యతను చాటుకుంటడానికి హిందూ ఐక్య వేదిక పేరిట ఇవాళ మనం పెద్ద ఎత్తున బంద్ నిర్వహించినాం. దీనికి సహకరించినటువంటి వ్యాపారస్తులు, అన్ని రకాల వ్యాపారస్తులు, వాళ్ళు ఏ దుకాణాలు ఉన్నా రెడీమేడ్స్ కానీ, జ్యువెలర్స్ కానీ, లేకపోతే డ్రెస్సెస్ కానీ, క్లోజర్స్ కానీ, కిరాణా మర్చెంట్స్ కానీ, డాక్టర్స్ అసోసియేషన్ కానీ, అడ్వకేట్స్ కానీ, లేకపోతే అన్ని రకాల సంస్థలు ఎవరైతే ఉన్నాయో అందరు కూడా సహకరించారు. కాబట్టి ఈ హిందూ ఐక్య వేదిక తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన యొక్క ఈ యొక్క ర్యాలీకి సహకరించిన పోలీస్ వ్యవస్థ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఎవరికి వ్యతిరేకం కాదు. మన దేశం బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ స్ఫూర్తితోటి నడుస్తున్నటువంటిది సెక్యులర్ కంట్రీ. మన దేశంలో అన్ని మతాల వాళ్ళు సుఖంగా ఉంటున్నారు, శాంతులతో ఉంటున్నారు. కాబట్టి విషయం ఏంటంటే పశ్చిమ బెంగాల్ వరకు వచ్చింది అగ్రరాజ్యం, కేరళకు వచ్చింది, పక్కనున్న బైన్సాకు వచ్చింది. రేపు మన మన రాష్ట్రంకి వచ్చినా, మన గ్రామానికి వచ్చినా, మన పట్టణానికి వచ్చినా ఆశ్చర్యపడాల్సిన లేదు. కాబట్టి మనమందరం హిందువులమంతా కూడా ఐక్యతతో ఉండాల్సిన అవసరం ఉంది, యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది. మనమంతా ఏకతాటిపై ఉండి అవతలకి ఏదో సింహ స్వప్నంగా ఉండాలనేటువంటి ప్రయత్నం చేయాలా, ఆ దిశగా మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి సహకరించిన అందరికీ, అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని వ్యాపారస్తులకు, అన్ని సంస్థలకు అందరికీ కూడా హిందూ ఐక్య వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితోటి సాయంత్రం వరకు మనం ఎవరైతే ఉన్నామో మన షాప్లను ఒక్కరోజు తెలుసుకున్నంత మాత్రాన, బంద్ చేసుకున్నంత మాత్రాన వచ్చేది ఏం లేదు. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి సాయంత్రం వరకు ఉండాలని కోరుతూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై.